హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ శ్రీరామనవమి ఎలా జరుపుకున్నారండి? ఈ వీడియో ఏంటంటే మా ఇంట్లో శ్రీరామనవమి ఎలా చేసుకున్నామని ఈ వీడియో అండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందనమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. సో సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పటిదాకా నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీకు కూడా నా వీడియోస్ నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఇంకో విషయం చెప్పాలండి, చాలామంది నా షార్ట్ వీడియోస్కి లైక్, షేర్, కామెంట్ ఇస్తున్నారు. దానికైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అలాగే నా లాంగ్ వీడియోస్ కూడా లైక్, షేర్, మీ ఒపీనియన్ కామెంట్ చేయొచ్చు కదా, నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. సో వీడియోలోకి వచ్చేద్దాం. ఇది శ్రీరామనవమి రోజు మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ అనమాట. పెసరపప్పు, బెల్లం, మిరియాలు అవి పెట్టుకున్నాను. ఎందుకంటే శ్రీరాముడికి చాలా ఇష్టమైన ప్రసాదం, మనం అందరం పెట్టే ప్రసాదం వడపప్పు, పానకం, తర్వాత పాలు అండి. పాలల్లో నేను బెల్లం వేసాను, తేనె, పంచదార కూడా వేసుకోవచ్చు. ఉట్టి పాలు మాత్రం ఎప్పుడు నైవేద్యం పెట్టకూడదండి. ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను. మా వారు పూజ మొదలు పెట్టేసుకున్నారండి. ఆయనకి నేను అన్నీ సిద్ధం చేసి ఇస్తున్నాను అనమాట. ఆయన పూజ కంప్లీట్ చేసేసుకున్నారు. మా వారు దీపారాధన అది చేసి పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాక నేను స్థిమితంగా పూజ చేసుకుంటానండి. ఇప్పుడు ప్రశాంతంగా దేవుడి దగ్గర కూర్చుని మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు కదా. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. తర్వాత ఇంకా నేను కూడా పూజ చేసుకోవడానికి రెడీ అయిపోయానండి. ఎందుకంటే దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు ఇంకా మనసు వేరే వాటి మీదకి వెళ్ళకూడదనమాట, దేవుడి మీదే ఉండాలి. సో అప్పుడు మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా మా వారు వెళ్ళిపోయాక నేను మొదలు పెట్టాను. మా వారు ఆల్రెడీ పొద్దున్న దీపారాధన చేసి పూజ చేశారు అని చెప్పాను కదండి. నేను దాంట్లోనే నూనె వేస్తున్నాను అనమాట. ఒక్కసారి దీపారాధన చేశాక ఒకవేళ అది కొండ ఎక్కిపోతే మళ్ళీ దీపారాధన చేయకూడదండి. నాకైతే అదే తెలుసు. మీ ఎవరికైనా ఏదైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అందుకని మా వారు దీపారాధన చేసిన దాంట్లోనే నేను నూనె పోసి తర్వాత ఏమో ఆ కుందికి కుంకుమ బొట్లు పెడుతున్నాను అనమాట. అప్పుడు ఇంకా అగరబత్తిది వెలిగించి అవన్నీ చేస్తానండి. మా ఇంట్లో అయితే శ్రీరామనవమి ఇలా జరుగుతుందండి. మీరందరూ ఎలా చేసుకున్నారు? మా ఇంట్లో అంతా హడావిడి హడావిడిగానే ఉంటుందండి. ఎందుకంటే చెప్పాను కదా మా అబ్బాయి ఉపనయనం అని చెప్పి ఆ పనులతో బిజీగా ఉన్నాం. ఈ మధ్యలో పండగలు ఏది మానకూడదండి. అందులో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం మాత్రం అస్సలు మానద్దండి. ఎందుకంటే ఇంట్లో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో అంతా మంచిగా ఉంటుందన్నమాట.
పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ ఉంటాయి. సో మా ఇంట్లో అయితే ప్రతిరోజు దీపారాధన చేస్తామండి. మా వారు ఎన్ని పనులలో ఉన్నా, ఎంత అలసిపోయినా కూడా ప్రతిరోజు ఆయన దీపారాధన చేస్తారు. ఆయన దీపారాధన చేసిన తర్వాత నేను దండం పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడు నా పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు చదువుకున్నాను నేను, అది కూడా పెట్టానండి వీడియో, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు చదువుంటే కనుక క్షమించండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను దీపం అది పెట్టేసి దీపారాధన చేసి అగరబత్తి అది వెలిగించి చూపించేసి తర్వాత ఇంకా బుక్ తీసుకుని చదువుకుంటున్నానండి. నాకు నోటికి అంతగా పెద్ద పెద్ద శ్లోకాలు రావండి, అందుకే నేను బుక్ చేసే చదువుతాను. ఇప్పుడు చదివేస్తున్నాను, వినండి. శ్రీ సీతారామ స్తోత్రం. అయోధ్యాపురనేతరం మిథిలాపురనాయకం రాఘవణమలంకాలం వైదేహానమలంక్రియాం రఘూణాం కులదీపం చ నమీనం కులదీపికం సూర్యవంశ నమోద్భూతం సోమవంశ మహోద్భుతం పుత్రం దశరథస్యాద్యం పుత్రీం జనక భూపతి వసిష్ఠానుమతాచారం సతానందమతాగం కౌసల్య గర్భ సంభూతం వేది గర్భోదితం స్వయం పుండరీక విశలాక్షం స్ఫురదుంది పరీక్షణం చంద్రకాంత ననాంబోజం చంద్రబింబోపవనం మత్త మాతాంగగమనం మత్త హంస వధూగతాం చంద్రనారార్ధభూజమధ్యం కుంకుమార్ధకు సచస్థిలం చాపలాంకృత హస్తాంబం పద్మాలంకృత పాణికం శరణాగత గోపార్థం ప్రాణిపాత ప్రసాదికం కామేఘనిభం రామం కార్తస్వర సమప్రభుం దివ్యసింహాసనీసీనం దివ్యస్వగ్రసభూషణం అనుక్షణం కటాక్షప్య మనోన్యక్షం కంకిక్షణం అన్యోన్య సదృశా కౌర్య త్రైలోక్య గృహ దంపతి ఇమౌ యువాం ప్రాణమ్యహం భజా మృజ్య కృతార్థనం అనేన స్తౌతే యః స్తుత్యం రామం సీతాం చ భక్తితః తస్య తౌ తనుధం పుణ్యా సంపద సకలార్ధః. ఏవం శ్రీ రామచంద్రస్య జానకస్య విశేషతః కృతం హనుమతా పుణ్యస్తోత్రం సద్యో విముక్తిదం యః పఠేత్ పాత్రరుత్థాయ సర్వాన్ కామాన్నవాప్నుయాత్. శ్రీ సీతారామ స్తోత్రం సమాప్తః.
ఇంకా నేను చదువుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత తులసమ్మలో నీళ్లు పోసి తర్వాత తులసమ్మకి పసుపు కుంకుమ అవి పెట్టి అగరబత్తి వెలిగించానండి. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది అనమాట. అంతే కదండి, మనం దేవుడి దగ్గర మన మనసులో ఉన్న కోరికలు ఎలా చెప్తామో మన మనసుని కూడా దేవుడి పైన లగ్నం చేసి పూజ చేసుకుంటే భలే ప్రశాంతంగా ఉంటుందండి. ఆరోగ్యానికి మంచిది, మైండ్కి రిలీఫ్గా ఉంటుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏమున్నా సరే ఆ కాసేపు దేవుణ్ణి స్మరిస్తూ ఉంటే కనుక మనం అన్ని బాధలు మర్చిపోతామండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మా ఇంట్లో అయితే పూజ బాగా జరిగిందండి. చెప్పాను కదా, శ్రీరాముడికి వడపప్పు, పానకం, పాలు, కొబ్బరికాయ నైవేద్యం పెట్టామండి. శ్రీరామనవమికి ఖచ్చితంగా శ్రీరాముడికి ఇష్టమైనవి వడపప్పు, పానకం, తర్వాత పాలలో తేనె, చక్కెర కానీ లేకపోతే బెల్లం కానీ వేసి నైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయ నైవేద్యం పెట్టామండి. అయితే మా ఇంట్లో పూజ ఈ విధంగా జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే నేను ఎప్పుడూ చెప్పేది, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. నెక్స్ట్ ఇంకో కొత్త వ్లాగ్తో మా అబ్బాయి ఉపనయనం అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియో ఇంతే. Bye bye.